అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
విజయవాడ మునకకు ప్రధాన కారణమైన బుడమేరుకు పడ్డ అతి పెద్ద గండి ఇదే. ఆ గండినే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ దృశ్యాన్ని మన మీడియా సోదరులు డ్రోన్ కెమెరాతో చిత్రీకరించడం జరిగింది. అయితే ఈ గండితో పాటు ఇంకా రెండు చిన్న గండ్లను అధికారులు పూడ్చివేయడం జరిగింది. మూడవ అతి పెద్ద గండి అయిన దీనిని పూడ్చడం కోసం ఆర్మీకి సంబంధించిన ఇంజనీర్ల సహాయం తీసుకుంటున్నారు. ఈ గండే విజయవాడ మునకకు కారణమైనట్లు తెలుస్తోంది. అక్కడ పరిస్థితి ఎలా ఉందో మీరే వీక్షించండి.